ఛందోదర్పణంలో మనం ఈ క్లాస్ కన్నా ముందు క్లాసులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కొన్ని ప్రశ్నలు, దానికి సమాధానాలు మీకు తెలిసే ఉంటాయి. ఎందుకంటే మీరు నిత్యం క్లాసులు చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకుంటున్నారు కాబట్టి మిత్రమా ప్రయత్నం చేయండి. జవాబులు కామెంట్ రూపంలో పెట్టండి. ప్రశ్నలు మాత్రం మిస్ చేయకండి. జవాబులు రాకపోయినా సరే ప్రశ్నలు ఎలా వస్తాయి, కొంచెం ఆలోచన విధానం ఎలా ఉంటుంది, మనం ఆలోచించగలుగుతున్నామా లేదా, జవాబులు పెట్టగలుగుతున్నామా లేదా, దాన్ని బట్టి మన ప్రిపరేషన్ అనేది అర్థమవుతుంది. ప్రయత్నం చేయండి. ఒక జవాబు రాకపోతే ఇబ్బంది పడకండి, పర్వాలేదు. మళ్ళీ ఒకసారి ఆ క్లాసులు నిదానంగా ఆలకించండి, అర్థమైపోతూ ఉంటాయి. ఒకదానికి ఒకటి చిన్న చిన్న లింకప్గా ఉంటాయి. ఒకసారి ఆలకిస్తే ఈజీగా ఉంటాయి, మిగతా వదిలేస్తే కష్టంగా అనిపిస్తుంది. ఒక్కసారి ఏది రాదు మనకి, స్మృతి విస్మృతి అనేవి మనకు తెలుసు కాబట్టి దాని ప్రకారం ఫాలో అయిపోవడమే. ఇప్పుడు ప్రశ్నలు చూద్దాం. ప్రశ్నలు: రుకారముతో బదులు ఉకార రేఫలతో వేసే యతి ఏది? అంటే రుకారానికి బదులుగా ఉకార రేపతో అంటే ఆ అక్షరానికి కొమ్ము ఉంటుంది, కిందనే ఒత్తుంటుంది. రోకు బదులుగా అంటే రో అక్షరం ఉండాలి కానీ అది ఉండదు అనమాట ఈ తెలుగు పదాల్లో. కాబట్టి దీనికి బదులుగా ఉకార రేపలతో వేసేది, అందులో రో ఉంటుంది. అంటే తెలుగు పదాల్లో వటసుడు అనేది ఉండదు. ఆ వటసుడికి బదులు ఆ వటసుడు వచ్చే విధంగా కొమ్ము పెట్టి దాని కింద రావత్తు పెడితే అది క్రో అవుతుంది. ఇలాగా మనకి ఆ వేసే యతి పేరు ఏమిటో కామెంట్ చేయండి. అలాగే చూడండి రెండో ప్రశ్న, మొదటి ప్రశ్న ఇది. రెండో ప్రశ్న, మూర్ధన్య నకారము బిందు పూర్వక డకారంతో వేసే యతి ఏది? మూర్ధన్య నకారము బిందు పూర్వక, బిందు అనేది పూర్వంగా ఉంటుంది, అది ఏ రకమైన యతో కామెంట్ చేయండి మిత్రులారా. బిందు యతి అని ఏ యతిని పేర్కొంటారు? అంటే అనంతామాత్యుడు బిందు యతిని పేర్కొలేదు, కానీ దానికి బిందు యతి పేరుంది. ఇంకొక యతుల్లో చూస్తుంటే ఆ యతికి బిందు యతి కనపడుతుంది. కాబట్టి ఆ అనంతామాత్యుడు పేర్కొన్నటువంటి ఆ యతి పేరేమిటి మనం కామెంట్ చేయండి. తర్వాత ప్రశ్న, నాలుగో ప్రశ్న, బిందు పూర్వక వర్గాది వర్ణ చతుష్టయము. బిందు పూర్వక వర్గాది, చూడండి మనకి వివరణ చేస్తే కానీ మనం గుర్తుపట్టలేం, అది కన్ఫ్యూజ్గా ఉంటాయి మనకి. బిందు పూర్వక, బిందు అనేది ముందుగా ఉంటుంది. వర్గాది వర్ణ చతుష్టయము, ఆ వర్గంలో ఉంటే నాలుగు వర్ణాలు. వర్ణ చతుష్టయం అంటే వర్గంలో ఐదు వర్ణాలు ఉంటాయి. మొదటి నాలుగు వర్ణాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు వర్ణాలకి బిందు అనేది ముందుగా ఉంటుంది. అలా ఉండి అదే వర్గము అనునాసికము, ఏ వర్గం అయితే ఆ వర్గము అనునాసికంతో వేసే ఈత ఏదో జవాబులు పెట్టండి మిత్రులారా, కామెంట్ చేయండి దయచేసి. ఈ పూర్తి క్లాస్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో యొక్క జవాబులన్నీ కూడా ఈ వీడియో చివరిలో అనేది సంపూర్ణంగా జవాబులు అందిస్తాను. మీరు చూస్తూ ఉన్నారు, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తూ.